Bellamkonda Srinivas, Nara Rohit, Manchu Manoj కంబోలో విజయ్ కనకమేడల తెరకెక్కించిన చిత్రం భైరవం. అసలు ఇప్పుడు రీమేక్లు ఆడుతాయా అనేది పెద్ద సందేహం. రీమేక్ చేస్తే చేశారులే, దానికి 50 కోట్ల వరకు ఖర్చు పెట్టడం ఏంటి? అంత మొత్తాన్ని రాబట్టగలరా? ఇప్పుడు భైరవం ముందున్న సవాళ్లు ఇవే. ఈ చిత్రం తమిళ గరుడానికి రీమేక్. ఇక మనోజ్ స్టేజ్ మీద మాట్లాడుతూ 50 కోట్లు ఖర్చు పెట్టారంటూ నిర్మాత గురించి చెప్పారు. ఇలా రీమేక్ చిత్రాలకు అన్ని కోట్లు పెట్టి ఇప్పుడు తీయడం అంటే సాహసమనే చెప్పాలి. గరుడాన్ మూవీకి కోలీవుడ్కు గత ఏడాది మంచి ప్రశంసలు దక్కాయి. శశికుమార్, సూరి, ఉన్ని ముకుందన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీకి మంచి సక్సెస్ వచ్చింది. గుడి ఆ భూమి చుట్టూ తిరిగే కథ, అందులో 3 పవర్ఫుల్ క్యారెక్టర్లు, ప్రాణంగా ఉండే వారి మధ్య గొడవలు ఎలా జరిగాయి, చివరకు ఎవరు ఎవరిని చంపుకుంటారు, ఎవరు మిగులుతారు అన్నది గరుడాన్ కథ. మరి గరుడాన్ మూవీకి భైరవం రీమేక్ అంటే తాను ఒప్పుకోను అని బెల్లంకొండ శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. రీమేక్లో ఆడటం లేదు కదా అని హీరోని ప్రశ్నిస్తే, దృశ్యం సినిమా అన్ని భాషల్లో ఆడలేదా? హిందీలో అజయ్ దేవగన్ రీమేక్ చేస్తే 200 కోట్లకు పైగా రాలేదా? సినిమా బాగుంటే ఎక్కడైనా చూస్తారు అని చెప్పుకొచ్చారు. గరుడాన్ మూవీ నుంచి కేవలం సోల్ మాత్రమే తీసుకుని తెలుగువారి కోసం ఏం చేయాలో ఏం మార్చాలో అన్నీ మార్చేశాడు అని డైరెక్టర్ చేసిన మార్పుల గురించి చెప్పుకొచ్చారు. ఇది తెలుగు సినిమా, తెలుగు వాళ్ళ కోసం తీసిన సినిమా అన్నట్టే ఉంటుందని బెల్లంకొండ చెప్పుకొచ్చారు. ఆది, కరుణ, సొక్కన్ పాత్రలో మన ముగ్గురు హీరోలు కనిపించేలా ఉన్నారు. ఇక అక్కడ సూరి పోషించిన పాత్రనే ఇక్కడ బెల్లంకొండ పోషించినట్టు అనిపిస్తోంది. స్టోరీ మొత్తం బెల్లంకొండ చుట్టూనే తిరుగుతోంది. మరి ఈ స్టోరీ తెలుగువారిని ఎలా ఆకట్టుకుంటుంది, ఎంతలా సక్సెస్ అవుతుంది అన్నది చూడాలి.